హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back J R home vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో హల్వా చేసుకుందామండి. కొబ్బరి పాలతో హల్వా ఎందుకన్నానంటే మా పిల్లలు కొబ్బరి అనేది సరిగా తీసుకోరండి. వాళ్లకు మన కొబ్బరిలో ఉండే ఉపయోగాలు అనేటివి తెలియదు కదండి. మనము పచ్చి కొబ్బరి ఎక్కువగా తీసుకోవడం వల్ల, కొబ్బరి పాలు తీసుకోవడం వల్ల కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కొబ్బరిలో iron, magnesium, manganese, copper, zinc ఇలాంటివన్నీ ఖని ఖనిజాలు అనేటివి పుష్కలంగా ఉంటాయి. అలాగే కొబ్బరి షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. చర్మం మీద వచ్చే మొటిమలు, మచ్చలను, వృద్ధాప్య ఛాయలను, మొత్తం మన చర్మం అంతా కాంతివంతంగా ఉండేదానికి దోహదం చేస్తుందండి. అలాగే నీరసము, అలసట, మలబద్ధకం, థైరాయిడ్ వంటివి కూడా మనం కొబ్బరి తరచుగా తీసుకోవడం వల్ల అనేది కొద్ది వరకు అయితే తగ్గిస్తుందండి. వెంట్రుకలు చిట్లిపోవడము, చర్మం పొడిబారడం కూడా తగ్గిస్తుంది. అలాగే ఎముకలు అనేటివి గట్టిగా మారుతాయండి. ఎందుకంటే కొబ్బరి మనకు ఇప్పుడు ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అన్నీ ఉన్నాయి కానివ్వండి, మా పూర్వకాలంలో కొబ్బరిని కొబ్బరి నూనెతోనే వంటలు అనేటివి చేసేవాళ్ళండి. అప్పుడు వాళ్ళ చర్మం ఎలా ఉండేదంటే, వాళ్ళు బ్లాక్గా ఉన్నా కూడా వాళ్ళ చర్మం చాలా కాంతివంతంగా ఉండేదండి. అలా అందుకని పిల్లలకు తెలియకుండా వాటి విలువలు అనేటివి మనకు తెలుస్తాయి కానీ పిల్లలకు తెలియదు కదండి. అందుకోసమని కొబ్బరితో హల్వా అనేది చేస్తున్నాను. కొబ్బరి హల్వాకు నేను ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి, పైన ఉండే బ్లాక్ పార్ట్ అంతా తీసేసేయాలి. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసి ఒక కప్పు వాటర్ చిన్న చిన్నగా వేస్తూ పల్స్ అనేది తిప్పుకుంటూ వేయాలండి. అప్పుడు మనకు కొబ్బరి పాలు అనేటివి రెడీ అవుతాయి. ఈ కొబ్బరి పాలని మనము స్ట్రైన్ అయినా చేసుకోవచ్చు, లేదా ఇటు గుడ్డలో వేసి బాగా పిండి వేసేస్తే కొబ్బరి పాలు అనేటివి చిక్కగా వస్తాయండి. కొబ్బరి పాలు తీసేది చాలా ప్రాసెస్ అనుకుంటారు కానీ ఆ కొబ్బరి పాలల్లో ఉండే బెనిఫిట్స్ కానీ తెలిస్తే డైలీ ఒక కప్పు తాగ తాగచ్చండి, ఏం కాదు, హెల్త్కి చాలా మంచిది. కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి పాలని ఒక గిన్నెలోకి మనము ట్రాన్స్ఫర్ చేయాలండి. చేసి అన్నీ వేసేయకూడదు, ముక్కాలు భాగం పాలు వేసేసి కాలు భాగం మాత్రము పక్కన తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కాళ్ళ ఈ పాలల్లో కార్న్ఫ్లోర్ అనేది టూ స్పూన్స్ వేయాలండి. మీరు కార్న్ఫ్లోర్ హెల్త్కి మంచిది కాదంటారు కదండి, కానీ నేను అంగట్లో షాపులలో దొరికేది కార్న్ఫ్లోర్ నేను వాడట్లేదండి. నేను ఇంట్లో మొక్కజొన్న కంకులు తీసుకొచ్చుకున్నప్పుడు అవి బాగా ఎండబెట్టి మిషన్కి అనేది మర పట్టించుకుంటాను. మర పట్టించుకుంటం వల్ల కార్న్ఫ్లోర్దు ప్యూర్గా అనేది మనకు దొరుకుతుందండి. టూ స్పూన్స్ దాంట్లో కలిపేసి పాలల్లో ఆ పాలను కూడా మనము దీంట్లో వేసి కలుపుకోవాలండి. ఈ ముందుగానే చక్కెర కొబ్బరి అనేది తీయగా ఉంటుంది కదా, మనకు దానికి బ్యాలెన్స్డ్గా కొంచెము చక్కెర వేసుకోవాలండి. అంటే ఒక టూ స్పూన్స్ అంతే చక్కెర వేసుకొని ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలిపిన పాలని, చక్కెర వేసిన పాలని రెండింటిని కలిపేసి చూసారు కదండి. ఇప్పుడు గ్యాస్ పైన మనము చిన్న మంట పెట్టేసి మీడియం ఫ్లేమ్ నుంచి చిన్న మంట పెట్టి బాగా హీట్ చేసుకోవాలండి పాలని. చిన్న మంట పైన మనము పాలనేటి హీట్ చేసుకుంటూ ఉంటే కింద కింద మా అడుగు అంటకుండా ఒక స్పూన్ తీసుకొని కలబెడుతూనే ఉండాలండి. ఇలా కలబెట్టడం వల్ల ఏమవుతుందంటే కింద ఉండలు కట్టకుండా ఉంటుంది. కార్న్ఫ్లోర్ వేసాం కదా, అది భిన్న చిక్కబడిపోతుందండి. ఇది ప్రాసెస్ అంతా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో అంతా మనం చేసేసుకోవచ్చు. చూసారు కదా, చిన్నగా చిక్కబడుతూ వస్తుందండి. ఇలా చిక్కబడుతూ ఉన్నప్పుడు మనము ఆపకుండా కలుపు కలుపుతూనే ఉండాలండి. ఒకవేళ ఆపామంటే కింద కింద అనేది అడుగు అంటుకుంటుంది. చూస్తున్నారు కదా, చిక్కబడుతూ వస్తుంది. ఇందులో యాలకులైనా వేసుకోవచ్చండి. యాలకులు వేస్తే ఫ్లేవర్ అనేది, కొబ్బరి ఫ్లేవర్ అనేది రాదనేసి నేను వేయట్లేదు. ఇలా బాగా చిక్కపడేంత వరకు కొంచెము మనం కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ కంటెస్ట్ ఈ ఇలా వచ్చేంత వరకు కలుపుకొని కిందికి దింపేసి ఒక బౌల్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలండి.
దీనిని ఇంకా కొంచెం గట్టిగా చేసుకున్నామంటే గ్యాస్ పైన ఇంకొక టూ మినిట్స్ పెడితే ఇదే ఫుడ్డింగ్ లాగా కూడా చేసుకోవచ్చు. కానీ మా పిల్లలు ఫుడ్డింగ్ అంత అది తినరండి, జెల్లీ లాగా ఉంటుందనేసి వద్దమ్మా అంటారు. అందుకే హల్వా చేశాను. ఇది మనం ఒక హాఫ్ అన్ అవర్ కానీ పక్కన వదిలేసేసామంటే ఆ వేడితనం అంతా పోయి చ చల్లారిన తర్వాత హల్వా అనేది టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా ఎలా ఉందో జెల్లీ టైప్లో. చూసారు కదా ఎలా ఎంత స్మూత్గా ఉందో. ఓకేనా అండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్.